Hi friends, good evening. అందరు ఎలా ఉన్నారు? అందరూ వర్షాకాలం కదా, హ్యాపీ హ్యాపీగా ఉండుంటారు. అయితే ఈరోజు నేనేం చూపిస్తున్నానంటే ఇది శంఖం, ముద్ద శంఖం మొక్క అండి. దీనికి ఎందుకో కానీ ఒక్క పువ్వే వచ్చి మన పువ్వు రావటం మానేసింది. అంటే బహుశా దీంట్లో ఏమన్నా మట్టిలోనే ఏమన్నా తేడా ఏమో. మిగతా పువ్వులన్నీ పూస్తున్నాయి, ఇది ఒక్కటే పూయట్లేదు. అయితే దీనికి ఇలా కాదు, ఏదైనా చేద్దాము, దీనికి విటమిన్స్ అవి ఎక్కువ ఇవ్వాలి అనేసి నేను ఒక ఇచ్చేసానండి. నేను అన్ని మొక్కల్లో కూడా అలాగే పడతాను. ఇగో ఈ డబ్బా ఒకటి చూసారా, వాటర్ బాటిల్. ఇది ఇక్కడ కట్ చేసి, ఇది అందరూ చాలామంది చేస్తుంటారు, అయినా కూడా ఒకసారి మీకు చూపిస్తున్నాను. ఇది ఇలా కట్ చేసి దీంట్లో మనం పెట్టుకోవాలి. ఈ మన్నులో ఇలా పెట్టుకొని మనకి వంటింట్లో మనం ఉపయోగిస్తాం కదండి, బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు నీళ్ళు, తర్వాత ఏమో కాయగూర తొక్కలు, ఇవన్నీను దాంట్లో పోసేసి చూపిస్తాను చూడండి. ఇలా దించేసేయాలి దీంట్లో మన్నులోకి. ఇది స్ట్రాంగ్గా మళ్ళీ దగ్గరికి చేసేసి చూసారా, ఈ ఓపెన్ ఇలా మన వైపు ఉంచుకొని ఇప్పుడు కిందకి ఏంటంటే మూత తీసేసి పెట్టాలండి. ఇలాగా మూత తీసి పెట్టి దీంట్లో మన వంటింట్లో వచ్చిన కాయగూర, ఉల్లి తొక్కలు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ చూడండి. ఇంకా ఉల్లి తొక్కలు, కాయగూర తొక్కలు ఇవన్నీ కూడా దీంట్లో కింద మన్ను ఉంది, అందుకే మన్ను వేయలేదు, లేకపోతే మన్ను ఉందని వేయలేదు. ఈ తొక్కలు ఇలా వేసుకొని, తొక్కలు కొద్దిగా చూడండి, తొక్కలు కొద్దిగా ఇలా వేసుకొని దాని మీద పిడికిడి మన్ను కూడా వేసేస్తుండాలి దాని మీద. ఎందుకు అనంటే ఇది ఎరువుగా అయిపోతుందండి కొన్ని రోజులకి. ఆ ఎరువు మళ్ళీ మరొక దీనికి మనం ఉపయోగించుకొని మళ్ళీ దీంట్లో ఇదే ప్రొసీజరు, ఈ తొక్కలు, కాయగూర తొక్కలు వేసుకొని కొద్ది కొద్దిగా మన్ను దాని మీద మన్ను వేసేస్తుంటే ఇది ఎరువుగా మారిపోతుంది. ఆ వెనక మొక్కకి ఎరువు కూడా అయిపోతుందండి. కొద్దిగా మన్ను వేసేస్తే చాలు, ఎక్కువ అక్కర్లేదు. చూసారా, కొద్ది కొద్ది ఉల్లిపాయ తొక్కలు, మన కాయగూర తొక్కలు కానీ వేసేసామంటే అదే చాలా పెద్ద ఎరువు అవుతుంది దీనికి. అప్పుడు ఇది పువ్వులు పూస్తుందండి. మళ్ళీ కొంచెం మన్ను వేసుకోవాలి, అంతే. ఈ పురుగులు అవి అవ్వకుండా ఈ క్యాప్ ఇలాగా క్యాప్ ఉండిపోతుందండి. ఇక్కడి నుంచి ఇక్కడికే కోసాను క్యాప్, చూసారా. ఈ వెనక్కి బ్యాక్ సైడ్ ఇక్కడ ఈ ముక్క వదిలేసాను, కనిపిస్తుందా? ఈ ముక్క వదిలేసాను. ఇలా క్యాప్ లాగా ఇలాగ ఉంది. ఇలా మనం దోమలు అది అవ్వకుండా ఇలా మూత పెట్టుకుంటుండాలి. మళ్ళీ రేపు వచ్చిన కాయగూరతో ఇది దాంట్లో విటమిన్స్, మినరల్స్ అన్నీ దీనికి వెళ్తుందండి, మొక్కలోకి వెళ్తుంది ఆ వాటరు. దీంట్లో వాటర్ కూడా కొద్దిగా పోస్తే మంచిదే, ఎందుకంటే కొత్తది కదా.
బియ్యం కడుగు, పప్పు నీళ్ళు, కాయగూర కడిగిన నీళ్ళండి ఇది. ఈ వాటరు దీనికి మొక్కకి అన్నీ అందుతాయి, పోషకాలు అన్నీ అందుతాయి. ఇది ఒక పద్ధతి అండి. మనం రోజు కూడా మనం అసలు దీంట్లో పొయ్యక్కర్లేదు, దీంట్లో తెచ్చి పోసేస్తే మొక్కకి వెళ్ళిపోతాయి ఆటోమేటిక్గా. ఇప్పుడు వర్షాకాలం అక్కర్లేదులేండి, అయినా కూడా ఈ కాయగూర తొక్కలు అవి దీంట్లో వేసేస్తుండాలి. ఉల్లి తొక్కలు, కాయగూర తొక్కలు వేరేగా ఎరువు మనం చెయ్యక్కర్లేదు. ఇలా మూత కానీ పెట్టేసామని అంటే పురుగు అది దానికి వెళ్ళదు. అలా టైట్గా ఇలా పెట్టేయాలి, అంతేనండి. వాటర్ బాటిల్తో మనకు చూసారా, వాటర్ బాటిల్తో మనకి అన్న ఉపయోగాలు ఉన్నాయి. లేదు అది ఉండదు అంటే దాని మీద ఒక రాయి పెట్టుకున్నా కూడా పురుగులు అవి చేరవు లోపల, అంతే, మరేం లేదు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.